సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం దౌల్తాబాద్ లో రోడ్ షోలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ఆశీస్సులతో హరీష్ రావు గారి సహకారంతో ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారని, ముగ్గురు అభ్యర్థుల్లో తాను ఈ ప్రాంతంలో పనిచేసిన అనుభవం ఉందని, తనకు ఇక్కడ అభివృద్ధి చేయాలని ఆలోచనతో పాటు అవగాహన ఉందని, ఎన్నో వేల కుటుంబాలకు సేవ చేసే అవకాశం ఇవ్వాలని కోరారు. అనంతరం మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ మీ ఆశీస్సులతో ఎంపీగా వెంకట్రామరెడ్డిని పార్లమెంట్ అడుగు పెడుతున్నాడని, 100 రోజుల్లో 6 గ్యారంటీలలో ఏ ఒక్కటి కూడా సరిగా అమలు చేయలేదని, రైతు బంధు ఇప్పటి వరకు ఎంతమందికి పడ్డాయని, ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపించాలని సందర్భంగా వారు కోరారు.
మా అక్క చెల్లెళ్ళందరికీ జీతం పడ్డట్టు ఒక్క తారీఖు నాడు 2500 వేస్తా అన్నాడు. వచ్చినాయా చెల్లె? జర చూడండి ఒకసారి టీవీలో ఎట్లా చెప్పిండో, ఎంత అబద్ధం అది కూడా చూడండి.
ఇంకా ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు. అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల
2500 పడ్డాయా? ఎంత ముద్దుగా అబద్ధమాడిండు చెల్లె, నమ్మించిండు, ఊరిచ్చిండు, డబ్బల ఓట్లు పడగానే గద్దెలు ఎక్కంగానే గుండెల మీద దండిండు. మరి ఆయనకు బుద్ధి చెప్పాలనా వద్దా? ఇప్పుడు 4 నెలలే చెల్లె, 2500 ఇంటూ 4 నెలలంటే ఈ తెలంగాణలోని ప్రతి అక్కకు చెల్లెకు ఈ కాంగ్రెస్ పార్టీ 10,000 రూపాయలు బాకీ పడ్డట్ట పడనట్ట?
వచ్చిన ఎమ్మడే నేను రుణమాఫీ చేస్తా.
లక్షలు మాఫీ వాళ్ళకన్నా ఎవరికన్నా ఒక్కరికన్నా, అయ్యో ఆత్మరులా ఒక్కలకు. మరి ఏముందే కుల్లం కుల్లా 2 లక్షలు మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కానోళ్ళంతా కారుకు వెంకట్రామరెడ్డికి వేసుకుందాం లొల్లి బ్యాయిగా చేసుకోవాలన్నా వద్దా? ఎన్ని చెప్పిండి ఇంకా అట్లా చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయి.
రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత.
కొన్నరా? 2500 వస్తూ వడ్లు కొంటున్నారే, ఎన్ని అబద్ధాలు వీలై. మరి అలా వడ్లకు ధర రానోళ్ళు కళ్ళాలలో 15 రోజుల నుంచి పాపం రైతులు పండుకొని ఉన్నారు. ఊర్లో పోయిన నెల అవుతుందట ఆ తమ్ముడు అంటుండు. ఒక్క నెలనా? ఏ ఊరు? ఒక్క నిమిషం, ఒక్కరు ఏ ఊరు? నాగారం. మా నాగారం వాళ్ళు అంటుండ్రు వడ్లు పోసి నెల ఇదివరకు కొనే దిక్కు లేదు అంటుండ్రు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.